జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో ఏప్రిల్ 22న పర్యాటకులపై దాడికి పాల్పడిన ఉగ్రవాదుల కోసం సైన్యం వేట ముమ్మరంగా సాగుతోంది. ఈ క్రమంలో దాడికి ఉగ్రవాదులకు సహకారం అందించిన వారి మౌలిక సదుపాయాలపై ఫోకస్ పెట్టింది. స్థానిక ఉగ్రవాదుల ఇళ్లను సైన్యం ధ్వంసం చేస్తోంది. శనివారం రాత్రి మరో ముగ్గురు ఉగ్రవాదుల ఇళ్లను కూల్చివేశారు. దీంతో శుక్రవారం నుంచి ఇప్పటి వరకు మొత్తంగా చూసుకున్నట్లయితే 9 ఉగ్రవాదుల ఇళ్లను కూల్చివేసినట్లయింది. మొత్తం 175 మంది అనుమానితులను అదుపులోకి తీసుకుంది. భారీ ఎత్తున ఆయుధాలు డంప్ శనివారం బయటపడింది. భద్రతా అధికారుల సమాచారం ప్రకారం బందిపోరా, పుల్వామా, షోపియాన్ జిల్లాల్లో ఉగ్రవాదులకు సంబంధించిన ఇళ్లను కూల్చివేశారు. షోపియాన్ జిల్లాలో గతేడాది ఉగ్రవాద సంస్థలో చేరిన అద్నాన్ షఫీ నివాసాన్ని శనివారం రాత్రి వండినా గ్రామంలో కూల్చివేసినట్లు తెలిపారు. పాక్ ఆక్రమిత కశ్మీర్కు చెందిన ఫరూక్ అహ్మద్ తండ్వా ఇంటిని ఉత్తర కశ్మీర్లోని కుప్వారా జిల్లాలోని కలరూస్ ప్రాంతంలో అధికారులు బాంబులతో పేల్చేశారు. పుల్వామాలో క్రియాశీల ఉగ్రవాది అమీర్ నజీర్ ఇంటిని ధ్వంసం చేశారు. బందిపోరాలో 2016 నుంచి ఉగ్ర కార్యకలాపాల్లో చురుకుగా ఉన్న లష్కరే తోయిబా ఉగ్రవాది జమీల్ అహ్మద్ షెర్గోజీ ఇంటిని కూడా భద్రతా దళాలు కూల్చేశాయి. గత 48 గంటల్లో ఉగ్రవాదులు లేదా వారి సహాయకులతో సంబంధం ఉన్న 6 ఇళ్లను ధ్వంసం చేశారు. ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొన్న వారిపై ఇంకా ఇలాంటి చర్యలు కొనసాగుతాయని అధికారులు తెలిపారు. కుల్గాం జిల్లాలో ఉగ్రవాద కార్యకలాపాల్లో 2023 నుంచి చురుకుగా ఉన్న జకీర్ అహ్మద్ గనీ ఇంటిని కూల్చివేశారు. షోపియాన్ జిల్లాలో చోటిపోరా లష్కరే తోయిబా కమాండర్ షాహిద్ అహ్మద్ కుట్టా ఇంటిని కూడా ధ్వంసం చేశారు. అధికారుల ప్రకారం చుట్టుపక్కల ఇళ్లకు నష్టం జరగకుండా నియంత్రిత విధానంలో కూల్చివేతలు నిర్వహించారు. మరి ఇవన్నీ చూసినట్లయితే పాక్ అయితే ఖచ్చితంగా గడగడలాడే విధంగా భారత్ సైన్యం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తుందనే చెప్పాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.